ఈ జగతిలో మనిషి ధర్మ సేవాది క్రియలు పూజలని బోధిస్తుంది ఆ దైవము. మనమెన్నో పూజల పేరున లోకంలో కీడులు చేస్తే అది దైవ మార్గమౌనా? పరమేశుని మది నిలిపిన మించినది ఆలయముందా? అదే మన పెన్నిది కాదా? అదే ఆరాధన కాదా? పై పైని గొప్పల కోసం భ్రమచందు గుడ్డి లోకం ధ్యానాది యజ్ఞములంటే విలపించుతారు. పై పైని గొప్పల కోసం భ్రమచందు గుడ్డి లోకం ధ్యానాది యజ్ఞములంటే విలపించుతారు. ఆ యజ్ఞం ఆత్మకు వెలుగు, ఆ యోగం మన చైతన్యం, ఆ విధులే పూజకర్థం.